Repu sravana మాసంలో వచ్చే మొట్టమొదటి budavaram. ఈ budavaram రోజున కేవలం avalatho ఈ చిన్న పరిహారాన్ని పాటించి చూడండి. లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. జ్యేష్ఠాదేవి మీ ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోతుంది. జ్యేష్ఠాదేవి ఎవరి ఇంట్లోనైతే తిష్ట వేసుకొని కూర్చుంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి అడుగు పెట్టదు. జ్యేష్ఠాదేవి లక్ష్మీదేవి ఇద్దరు అక్క చెల్లెళ్ళు అయినప్పటికీ జ్యేష్ఠాదేవి ఉన్న చోటు లక్ష్మీదేవి ఉండదు, లక్ష్మీదేవి ఉన్న చోటు జ్యేష్ఠాదేవి నిలవదు. కాబట్టి ఇద్దరిట్లో ఎవరో ఒక్కరు మాత్రమే మన ఇంట్లో ఉంటారు. అయితే లక్ష్మీదేవి ఇంట్లో నిలవాలి అంటే జ్యేష్ఠాదేవిని ఇంట్లో నుండి బయటికి పంపించాలి. మరి జ్యేష్ఠాదేవి ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోవాలి అంటే చేయవలసిన పరిహారాలలో ఈ పరిహారం కూడా ఒకటి. sravana మాసం అంటే అత్యంత పవిత్రమైనటువంటి మాసంగా పురోహితులు శాస్త్రాలు చెబుతున్నాయి. ఎంతో విశిష్టత కలిగినటువంటి sravana మాసంలో ప్రతిరోజు కూడా చాలా మంచి రోజుగా చెప్పుకోబడుతుంది. ఈ మాసంలో వచ్చే ప్రతిరోజు ఎంతో పవిత్రమైనటువంటిది. sravana మాసం అంటే విష్ణుమూర్తి శ్రవణ నక్షత్రంలో జన్మించారు. అయితే ఈ శ్రవణ నక్షత్రంలో జన్మించినటువంటి విష్ణుమూర్తి ఈ sravana మాసంలో జన్మించారు కాబట్టి ఈ మాసానికి sravana మాసం అని పేరు వచ్చింది. ఈ శ్రవణ నక్షత్రానికి ఆధిపత్యం వహించేది మాత్రం పరమశివుడు. అయితే ఈ sravana మంగళవారం రోజుల్లోనే వినాయకుడు కూడా జన్మించారు అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇంకా అంతేకాదు, sravana మాసంలో ప్రతి ఒక్క రోజుకి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. sravana మాసం అంటే దైవాంగికమైనటువంటి మాసం అని చెప్పుకోవచ్చు. ఈ మాసంలో చేసే పూజలు, వ్రతాలు, దానాలు, ధర్మాలు, యాగాలు, యజ్ఞాలు, పుణ్యనదుల్లో స్నానాలు ఇవి చేయడం వల్ల మనకు ఎన్ని జన్మల దరిద్రాలు పాపాలు ఉన్నా ఖచ్చితంగా తొలగిపోతాయి. భరించలేని కష్టాల్లో ఉన్నవారు కూడా sravana మాసంలో లక్ష్మీమాతను పూజిస్తే చాలు, కష్టాల నుండి బయటపడగలుగుతారు. అయితే ఎన్ని ఆర్థిక ఇబ్బందులు, అప్పుల బాధలు, ఇంట్లో సమస్యలు, గొడవలు, చికాకులు ఉన్నా సరే sravana మాసంలో లక్ష్మీదేవి, గణపతి, పరమశివుడు అలానే విష్ణుమూర్తిని పూజించడం వల్ల సకల దారిద్ర్యాలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. అయితే మరి sravana మాసంలో చేయవలసిన పూజలు ఏమిటో తెలుసుకుందాం. అంతేకాదు, ఈ sravana మాసంలో వచ్చిన budavaram రోజు మనం avalatho ఏ పరిహారం చేస్తే మనకు ఉన్న daridram వెంటనే తొలగిపోతుందో ఇప్పుడు చాలా స్పష్టంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే sravana మాసంలో వచ్చే వరలక్ష్మి వ్రతానికి, sravana శుక్రవారాలు, sravana మంగళవారాలకి చాలా ప్రత్యేకత ఉంటుంది. sravana మంగళవారం రోజు మంగళగౌరి వ్రతాన్ని ఆచరిస్తారు స్త్రీలంతా. అలానే sravana శుక్రవారాలలో వరలక్ష్మి వ్రతాన్ని చేస్తూ ఉంటారు. అంతేకాదు, sravana మంగళవారం రోజు ఎంతో పవిత్రమైనటువంటి మనకు మంగళగౌరి వ్రతాన్ని కూడా ప్రతి స్త్రీ ఆచరిస్తారు. అలా ఆచరించే సమయంలో ఆ స్త్రీలు ఖచ్చితంగా కాళ్ళకి పారాణి పెట్టుకోవాలి అని శాస్త్రం చెబుతుంది. అంతేకాదు, ఈ sravana మాసాల్లో వచ్చే ప్రతి వ్రతానికి, పూజకి చాలామంది చాలా రకాలుగా ఖర్చు చేస్తూ ఉంటారు. అనవసరమైన షాపింగ్లు అంటూ షాపింగ్స్ వెంట పరిగెడుతూ ఉంటారు. కానీ అది శాస్త్ర విరుద్ధం అని శాస్త్రాలు, వేద పండితులు చెబుతున్నారు. sravana మాసం అనగానే చాలామంది ఇంట్లో మగవాళ్ళు భయపడిపోతూ ఉంటారు. కానీ శాస్త్రపరంగా ఏ పూజ చేయడానికి ఎవ్వరూ భయపడాల్సిన అవసరం ఉండదు. ఎవ్వరు అయినా సరే, పూరి గుడిసెలో అయినా సరే సునాయాసంగా పూజలు వ్రతాలు జరుపుకోవచ్చు అని శాస్త్రంలో చాలా స్పష్టంగా లిఖించబడింది. కానీ ఇప్పుడు కొత్త కొత్తగా డెకరేషన్స్ అంటూ పట్టు చీరలు, నగలు, సిల్వర్, జర్మనీ సిల్వర్స్ అవి ఇవి అంటూ చాలామంది అనవసరమైన వృధా ఖర్చులు చేస్తూ ఉన్నారు. ఒకరిని చూసి ఇంకొకరు అలానే ఖర్చులు చేస్తూ ఉన్నారు. కానీ అది పొరపాటు. మనకు ఆర్టిఫిషియల్గా దొరికే పువ్వులు కానీ, ఆర్టిఫిషియల్గా వచ్చే సామాను కానీ వీటితో ఎప్పుడూ అమ్మవారిని పూజించకూడదు. అవి మన బాహ్య సౌందర్యం మాత్రమే అవుతుంది తప్ప అంతర్గత భక్తి మాత్రం అవదు. అంతర్గతంగా భక్తి, శ్రద్ధ, నిర్మలమైన మనస్సు ఉండాలి. వాటితో మనం పూజను చేయాలి. అంతేకాదు, మనకు ఎప్పుడైనా పూజలో వాడేది సుగంధ పరిమళమైనటువంటి న్యాచురల్ పువ్వులను మాత్రమే వాడాలి. గులాబీ, మల్లె, చామంతి, కనకాంబరాలు వంటి సువాసన భరితమైనటువంటి స్వచ్ఛమైన పువ్వులను వాడితేనే పూజకి సంపూర్ణమైన ఫలితం అనేది వస్తుంది. అంతే తప్ప ఆర్టిఫిషియల్గా దొరికే పూలతో చేసే పూజకి ఎలాంటి ఫలితం అనేది రాదు. అవి చూడటానికి అందంగా కనిపిస్తాయే తప్ప మనకి మాత్రం ఎలాంటి ఫలితం రాదు. కాబట్టి మనం పూజలు వ్రతాలు చేయాలి అంటే డబ్బు కాదు ఉండవలసింది, స్వచ్ఛమైన మనస్సు. అలానే ఎట్టి పరిస్థితుల్లో అప్పు చేసి మాత్రం పూజలు చేయకూడదు. మనకు ఉన్న దాంట్లో మనం చేసుకోగలిగినంత మట్టుకు మాత్రమే మనం పూజలు చేసుకోవాలి. మన స్తోమతను బట్టి మనం పూజలు చేసుకోవాలి. అంతగా డబ్బులు ఎక్కువైపోతే పేదవారికి దానం చేయాలి. sravana మాసంలో ఆడపిల్లలకి కొత్త వస్త్రాలు ఇస్తే చాలా మంచిది. ఆడపిల్ల అంటే సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తూ ఉంటాము. ఆడపిల్లను సంతోషపరిస్తే చాలు, లక్ష్మీదేవి గల్లుగల్లున ఇంట్లోకి నడుచుకుంటూ వస్తుంది. అలానే మూగ జంతువులకి ఏదైనా ఆహారాన్ని పెట్టడం మరీ పుణ్యాన్ని తెచ్చిపెడుతుంది. అందులో గోమాతకి ఏదైనా ఆహారాన్ని పెడితే ఇంకా మంచిది. కాబట్టి వీలైనంత మందికి దాన ధర్మాలు చేస్తూ, నూతన వస్త్రాలను దానం చేస్తూ, మీకు ఎక్కువగా డబ్బు ఉంటే గనుక పేదవారికి కొంత డబ్బు సహాయాన్ని చేయటం, ఆకలితో ఉన్నవారికి అన్నదానం చేయటం, వస్త్రదానం చేయటం చాలా మంచిది. మూగ జీవులకి ఆహారాన్ని పెట్టడం ఇంకా పుణ్యాన్ని తెచ్చిపెడుతుంది. ఇక sravana మాసంలో ఈ విధమైనటువంటి చిన్న చిన్న పరిహారాలతో మంచి ఫలితాన్ని పొందండి. ఇక Repu sravana budavaram రోజు ఆవాలతో ఏం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఆవాలు అనేవి తంత్రశాస్త్రంలో చాలా గొప్ప ప్రాముఖ్యతను పొంది ఉన్నవి. ఆవాలలో మనకు మూడు రకాలు ఉంటాయి. ఒకటి నలుపు రంగు ఆవాలు, అవి వంటల్లో వాడుతూ ఉంటాము. రెండు పసుపు రంగు ఆవాలు, అవి తంత్రశాస్త్రంలో మనకు తాంత్రికంగా ఆవాలను వాడుతూ ఉంటారు. రెండవది తెలుపు రంగు ఆవాలు, ఇవి కూడా మనకు పూజల్లో పరిహారాలలో ఉపయోగిస్తూ ఉంటాము. అయితే ఈ మూడు ఆవాలకి చాలా ప్రత్యేకత, చాలా శక్తి అనేది ఉంటుంది. నెగిటివ్ ఎనర్జీని అంటే జ్యేష్ఠాదేవిని తొలగించే శక్తి అధికంగా ఉంటాయి. చాలామంది నెగిటివ్ ఎనర్జీతో మనం చెప్పిన మాట వినరు. అలాంటి సమయాల్లో తాంత్రశాస్త్ర ప్రకారం ఈ పసుపు రంగు లేదా తెలుపు రంగు ఆవాలను ఉపయోగించి వారి మనసుని మార్చడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అంటే వారి నెగిటివ్ ఎనర్జీని తొలగించడానికి ఉపయోగిస్తూ ఉంటారు. నలుపు రంగు ఆవాలతో దిష్టిని తీసి ఆవాలను నిప్పుల్లో వేస్తే గనక తక్షణం మీకు ఉన్నటువంటి దిష్టి తొలగిపోతుంది. ఎంతటి నరదృష్టి అయినా సరే తప్పకుండా పోవలసిందే. అంతేకాదు, పసుపు రంగు ఆవాలను ఎవరైతే మనం చెప్పిన మాట వినట్లేదో, ఇంట్లో ఏ వ్యక్తితో అయితే మీకు సమస్య ఉందో ఆ వ్యక్తి అనేవాళ్ళు ఈ పసుపు రంగు ఆవాలను తొక్కే విధంగా పొయ్యాలి. అంటే ఒక రోజు ముందు వారు ఏ గదిలో అయితే పడుకుంటారో ఆ గది ముందు ఆవాలను చల్లాలి. అలా చల్లాక వారు ఉదయం లేచి ఆవాల పైన అడుగు పెట్టాలి. అలా పెడితే గనుక వారికి ఉండే నెగిటివ్ ఎనర్జీ పూర్తిగా తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ కలుగుతుంది. సో ఈ విధంగా ఆవాలతో ఈ పరిహారాన్ని చేసుకోండి.
elacheste జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళిపోతుంది, మనకు పట్టిన daridram మొత్తం తొలగిపోతుంది. అంతేకాదు, చాలామంది ఇంట్లో నెగిటివ్ ఎనర్జీతో పదే పదే గొడవలు పడుతూ, చికాకులు పడుతూ కోపంగా ఉంటారు. వారి కోపాన్ని ఇతరులపై చూపించడం వల్ల ఇతరులకి కూడా కోపం వస్తుంది. అలాంటి సమయంలో అలాంటి వారిపై నుండి నల్ల ఆవాలను తీసుకొని అందులో గుప్పెడు దొడ్డుప్పుని కూడా వేసి వారి చుట్టూరా తిప్పి ఆ ఆవాలను తీసుకుని వెళ్ళి నిప్పుల పైన వెయ్యండి. మరి మాకు నిప్పులు లేవు కదండి ఎలా అనేవారు వాటిని తీసుకొని వెళ్ళి ఎవరూ తొక్కని ఒక ప్రదేశంలో వేసి రండి. ఇలా చేయడం వల్ల వారికి పట్టిన daridram, నెగిటివ్ ఎనర్జీ పూర్తిగా తొలగిపోతుంది. సో ఈ sravana budavaram రోజు ఈ చిన్న పరిహారాన్ని చేసి చూడండి. మీకు ఉండే సకల దరిద్రాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు ఖచ్చితంగా సిద్ధిస్తాయి.